రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా రాష్ట్రంలోని నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఈ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ కార్పొరేషన్ ద్వారా నా జాతికి ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రంగాలను కూడా వాళ్ళ ముందుకు తీసుకెళ్ళడం కోసం మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పనిచేస్తానని తెలియజేసుకుంటూ, ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ముప్పై తొమ్మిది వేల కోట్లు బీసీలకు బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈ బడ్జెట్ ద్వారా అన్ని కులాలకు సంబంధించినటువంటి సంక్షేమ అభివృద్ధి చేయడంతో పాటు ఈ రాష్ట్రంలో బీసీలను విద్యాపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా, పారిశ్రామికవేత్తలుగా కూడా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో ఈ రోజున ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఎందుకంటే గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మరి ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు, బీసీ వ్యతిరేక విధానాలు పాల్పడిందో దానివల్ల డెబ్బై శాతం మంది ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టడం కట్టడం జరిగింది. ఎంత దారుణం అంటే ఐదు సంవత్సరాల్లో మాకు రావాల్సిన లక్ష యాభై వేల కోట్ల బడ్జెట్ని జగన్మోహన్ రెడ్డి గారు దారి మళ్ళించాడు. ఐదు వందల మందిని బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వాళ్ళ ఆస్తులు కానీ హత్యలు కానీ దారుణంగా చేశారు. అంతేకాకుండా పేరుకు పదవులు ఇచ్చే ఆనాడు నిధులు ఇవ్వకుండా, విధులు ఇవ్వకుండా, సిబ్బంది లేకుండా వాళ్ళని అవమానపరిచారు. కాబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మాకు పదవులతో పాటు నిధులు, మరి అధికారాలు అన్ని రంగాల్లో కూడా బీసీలు ముందుకు తీసుకెళ్ళడం కోసం ఆయన మమ్మల్ని పనిచేయమని చెప్పారు. ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో మేము రాబోయేటువంటి రోజుల్లో కష్టపడి పనిచేస్తాం, బీసీల అభ్యున్నతికి పాటుపడతాం. అదేవిధంగా గడిచినటువంటి ప్రభుత్వం ఏదైతే వంద పథకాలు రద్దు చేసిందో ఆ పథకాలను కూడా ఈ రోజున పునరుద్ధరింపజేస్తున్నాం. విదేశీ విద్య కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, అనేక సంక్షేమ పథకాలను ప్రభుత్వం రద్దు చేసిందో వాటిని పునరుద్ధరిస్తున్నాం. ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి నేను కష్టపడి పనిచేస్తా, రుణపడి ఉన్నాను. కార్యకర్తల అభివృద్ధి సంక్షేమం కోసం పనిచేస్తూ నాకు ఇచ్చినటువంటి కార్పొరేషన్కి శక్తివంచన లేకుండా పనిచేసి, మరి ముఖ్యంగా ఈ గౌడ కార్పొరేషన్ అంటే గుర్తొచ్చేది ఈ రోజున మనకి తెలుసు, పది శాతం షాపులు ఈ రోజున మాకు ఇస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటుగా శ్రీలంక, కంబోడియా, కేరళ కానివ్వండి, తమిళనాడు రాష్ట్రాల్లో నీరా ద్వారా చాలా ఆదాయం వస్తుంది ఆ ప్రభుత్వానికి. మేము కూడా దాన్ని ఈ రాష్ట్రంలో నీరా కానివ్వండి, తాటి ఉత్పత్తులు కానివ్వండి, ఎందుకంటే తాటి చెట్టు అనేది కల్పవృక్షం లాంటిది. అలాంటి వృక్షాలని ఇవాళ విచక్షణ రహితంగా చంపేస్తా ఉన్నారు. వీటన్నిటి మీద కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. అంతేకాదు, మనకు తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్ కోస్టల్ ఏరియా ఉంది. ఆ ప్రాంతంలో ఉపాధి హామీ పథకం కింద తాటి చెట్లు కానీ ఈత చెట్లు పెడితే భవిష్యత్తులో నీరాన్ని పెద్ద కేఫ్గా పెట్టి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మా నాయకుడికి చెప్తాం. వీటన్నిటిని కూడా చేసి మా వర్గాల్లో ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు వాళ్ళందరి యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నేను ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి మరి వారికి రుణపడి ఉంటాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఈ రోజున నేను ఒక మాట చెప్తే రాష్ట్ర నలుమూలల నుంచి ఇంత పెద్ద ఎత్తున అభిమానులు రావటం అనేది నాకు చాలా సంతోషం. ఎందుకంటే గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా నేను బీసీ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శిగా పనిచేసినప్పుడు ఎంతో అన్ని ప్రాంతాలకి, అన్ని జిల్లాలకి, అన్ని చోట్లకి వెళ్ళాము. మరి ఆ ప్రాంతాల్లో పనిచేసినప్పుడు ఆనాడు మా రాష్ట్ర బీసీ విభాగానికి అధ్యక్షుడిగా కొల్లు రవీంద్ర గారు ఉండేవాళ్ళు. ఆయన నాయకత్వంలో మేమందరం కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసాం ఆ ప్రభుత్వం మీద. పోరాటం చేసి డెబ్బై శాతం మంది బీసీలు తెలుగుదేశం పక్షాన్ని, ఎన్డీఏ పక్షాన్ని వచ్చే విధంగా మేము ఆ రోజు ప్రయత్నం చేసాం. కాబట్టి ఇవాళ మాకు వాళ్ళకి ఆ రుణం కూడా మేము ఖచ్చితంగా వాళ్ళ రుణం మేము తీర్చుకుంటాం.
లీలా, బన్ను అందరూ గ్రూప్ ఫోటో నుంచున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాయపాటి అరుణ, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని. ఈ రోజు గౌడ కార్పొరేషన్ వెల్ఫేర్ చైర్మన్ గా శ్రీ గురుమూర్తి గారు ప్రమాణ స్వీకారం చేపట్టారు. ఈ రోజు ఆ కార్యక్రమానికి ఆయన్ని అభినందించడానికి విచ్చేశాను ఇక్కడికి. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి, అలాగే ఒక అసమర్థుడు రాక్షసుడు పాలన అంతమొందడానికి కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న నాయకులు సరైన గుర్తింపుని ఇస్తూ కార్పొరేషన్ చైర్మన్లుగా, బోర్డు మెంబర్లుగా వివిధ హోదాల్లో వాళ్ళని నియమించడం అనేది నిజంగానే అందరూ సంతోషించదగ్గ విషయము.
పేర్లు అనౌన్స్ చేసినాక పంపిద్దాం. ఆగు, రాష్ట్రం కష్టపడ్డారు బాగా బాబు, కార్యక్రమం అంతా మీదే బాబు.
అలాగే కేవలం పదవులు తీసుకున్నాము అన్నట్లుగానే ఉండే వాళ్ళకి కాకుండా నిజంగానే ప్రజల కోసం పోరాటం చేసే వాళ్ళకి, ప్రజల కోసం నిలబడే వాళ్ళకి పదవులు ఇస్తున్నారు. ఇది నిజంగానే హర్షించదగ్గ విషయం. అట్లాంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి గురుమూర్తి గారు. ఆయన ఎన్నో సందర్భాల్లో ఆ రాష్ట్ర బీసీలందరినీ ఏకం చేసి ఎన్డీఏ కూటమి గెలుపు కోసం పనిచేయడానికి ఏకం చేసినటువంటి వ్యక్తి గురుమూర్తి గారు. ఆ చాలా డిబేట్ల్లోనూ అలాగే బహిరంగ సభల్లోనూ బీసీ కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున ఎన్డీఏ యొక్క ఎన్డీఏ కూటమి యొక్క వాయిస్ ని ప్రజల్లోకి వెళ్ళేలాగా చేసినటువంటి వ్యక్తి గురుమూర్తి గారు. అట్లాంటి వ్యక్తికి ఈరోజు కార్పొరేషన్ గౌడ కార్పొరేషన్ చైర్మన్ అవ్వడం నిజంగానే మా అందరికీ సంతోషించదగ్గ విషయం. ఒక బీసీ ఆడబిడ్డగా ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అట్లాంటి నాయకులందరికీ కూడా ప్రజలు కూడా వెన్నంటూ ఉండి వివిధ కార్పొరేషన్ల నుంచి కుల కార్పొరేషన్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో తమ యొక్క సామాజిక వర్గాల అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు కార్యక్రమం మొత్తం నిర్వహించినటువంటి గురుమూర్తి గారి అభిమాన సోదర సంఘం.
యామన్ నారాయణ గౌడ్, మాది రాజమండ్రి రూరల్ కొంతమూరు. నేను తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధి. ఇటీవల కాలంలో మా కందుల దుర్గేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు గౌడ కార్పొరేషన్లో డైరెక్టర్గా వేయించడం జరిగింది. ఈరోజు చైర్మన్ గారు ప్రమాణ స్వీకారానికి ఇక్కడ బెంజ్ సర్కిల్లోని లారీ ఓనర్స్ అసోసియేషన్ బిల్డింగ్ దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది, గత ప్రభుత్వంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు అన్నదానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఈరోజు రాష్ట్రానికి వెన్నెముకలాంటి రైతులు తమ పంట పండించుకుని ఆ ధాన్యాన్ని రైస్ మిల్లర్లకి అమ్మిన వెంటనే మన్నాడే వాళ్ళ తాలూకు ధాన్యం తాలూకు డబ్బులు అకౌంట్లో పడిపోవడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఈ ధాన్యం అమ్మిన డబ్బులు పడాలంటే నెల నుంచి మూడు నెలల సమయం తీసుకుండేది. ఈ మధ్యకాలంలో ఆ రైతు తన కూతురుకు కానీ కొడుకుకు కానీ ఎవరికైనా ఒక శుభకార్యం చేయాలి, ఏదైనా పెళ్లి కానీ ఏదైనా పెట్టుకుంటే డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి ఉండేది. ఇప్పుడు కాలం మారింది. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తక్షణమే ఈరోజు రైస్ మిల్లర్కి ధాన్యం వెళ్తే మన్నాడే మన అకౌంట్లో డబ్బులు పడే విధానం వచ్చింది. ఇది ఒక శుభ సూచకం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న అద్భుతమైన నిర్ణయం ఇది. ఎందుకంటే రైతు క్షోభ పెట్టకూడదు, రైతును అన్ని విధాలా ఆదుకోవాలి అని కూటమి ప్రభుత్వం మొదటి నుంచి చెప్తుంది. అందులో భాగంగానే ఈరోజు రైతులను ఆదుకోవడం జరుగుతుంది. మీరు గత ప్రభుత్వంలో చూశారు, రైతు ఏ విధంగా దెబ్బతినేశాడు, రైతు ఏ విధంగా కుదేలైపోయాడు, పంట నష్టం ఎప్పుడైనా ఇచ్చారా? వీళ్ళు వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడ్డారు రైతులు. ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతును ఆదుకునే దిశగా తాత్కాలికంగా కాకుండా దీర్ఘకాల ప్రయోజనాలు పొందే విధంగా రైతు భవిష్యత్తులో కూడా
లైట్ వెలిగిందో లేదో చూసే నేను ఆయన కాలర్ తగిలాను.